Money మెడిటేషన్కి స్వాగతం. ప్రతిరోజు రాత్రి పది ముప్పై నిమిషాలకు, ఉదయం నాలుగు ముప్పై నిమిషాలకు ఈ మెడిటేషన్ స్టార్ట్ చేయండి. ముందుగా మీరు కూర్చున్న ప్రదేశంలో లైట్లన్నీ ఆఫ్ చేసుకొని వెన్నుముక నిటారుగా పెట్టి సరిగ్గా కూర్చోండి. ఇప్పుడు మీ రెండు చేతులు కలుపుకొని మీ ఒడిలో పెట్టుకోండి. మెల్లగా కళ్ళు మూసుకోండి. మీ దృష్టిని మీ రెండు కళ్ళు మధ్యలో సరిగ్గా బొట్టు పెట్టుకున్న ప్రదేశంలో మీ దృష్టిని నిలపండి. ఇప్పుడు మెల్లగా మీ ఊపిరితిత్తుల నిండా శ్వాస తీసుకోండి. మెల్లగా విడిచిపెట్టండి. ఇలా కంటిన్యూగా చేస్తూ ఉండండి. నేనున్న నా జీవిత పనంతత్వంలో అంతా సవ్యముగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. ప్రతిరోజు నేను ఈ మనీ మెడిటేషన్ చేస్తున్నందుకు నాకు సహకరిస్తున్న అన్నిటికీ నా కృతజ్ఞతలు. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను ఈరోజు తలపెట్టిన పనులన్నీ సంపూర్ణంగా జరిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఈరోజు అందరూ అన్ని రకాలుగా సహకరించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఆరోగ్యకరమైన ఈ జీవితాన్ని ప్రసాదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఆరోగ్యకరమైన ఈ శరీరానికి కృతజ్ఞతలు.
పంచేంద్రియాలకి కృతజ్ఞతలు, పంచభూతాలకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు నేనే విశ్వమై ఉన్నందుకు నాకే కృతజ్ఞతలు, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాలోని దైవ పదార్థమా, బ్రహ్మ పదార్థమా, నీకివే నా ప్రణామములు. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. ఈ అనంత విశ్వంలో నేను ఒక అద్భుతాన్ని, నాలో ఉన్న అనంత శక్తిని నేను గుర్తించాను. నేను అనుకున్నది ఏదైనా సాధించగలుగుతాను. నేను ఎంతైనా సంపాదించగలను, ఎంతైనా ఖర్చు పెట్టగలను. జీవితం అందించే అన్ని అవకాశాలని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. విశ్వపు అనంతమైన సంపద నన్ను చేరుగాక. విశ్వంలోని ప్రతి అణువు నన్ను డబ్బు సంపద వైపు ప్రేరేపించుగాక. ఈ రోజంతా నాకు ఆర్థికపరమైన ఆలోచనలు కలుగునుగాక. నిన్నటి రోజున బాగా జరిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా అంతరంగంలోని శక్తిని నేను ఎంచుకున్న లక్ష్యం ఈ క్షణంలోనే ప్రకృతితో అనుసంధానింపబడినగాక. ఇది వెంటనే వాస్తవ రూపంలో చెందునుగాక. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. నా అంతరంగములోని అంతులేని జ్ఞానము జీవితంలోని నా అసలు స్థానమేమిటో నాకు చూపిస్తుంది. నేను నా జీవితంలో అంతా సంపూర్ణంగా ధనము మరియు సంపదతో కూడి ఉన్నందున ఆ విశ్వానికే కృతజ్ఞతలు. విశ్వానికి నేను బద్ధుడినై ఉన్నందున నా సంపదకు సంబంధించిన అన్నీ నాకు సమకూర్చినందుకు ధన్యవాదములు.
నేను ఈ విశ్వంలో అనంత సంపదకు అర్హులై ఉన్నందున ఆ మూల విశ్వ చైతన్య రూపమైన నేను ఆ విశ్వ సంపదను నిరంతరం ఆస్వాదిస్తున్నాను. నేను డబ్బును, సంపదను నిరంతరం ప్రేమించుచున్నందున నేను ఈ క్షణమే సకల నెగిటివ్స్ను వదిలిపెడుతున్నాను. నేను ఈ క్షణమే సకల పాజిటివ్ను మాత్రమే నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నా ప్రతి అవసరము తీరుస్తున్న నా విశ్వానికి ప్రతి క్షణము నేను కృతజ్ఞుడై ఉన్నాను. నేను నిరంతరం పరిపూర్ణంగా ఉన్నందుకు నాతో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్న ఈ చరాచర జగత్తులో ప్రతి దానికి కృతజ్ఞతలు. అలాగే నా ప్రతి అవసరము తీరుస్తున్న ఆ విశ్వ సంపదలన్నింటికీ సర్వదా నా కృతజ్ఞతలు. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను సకల సంపదలను, అష్టైశ్వర్యాలను ఆహ్వానిస్తున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు నిన్నటి రోజున బాగా జరిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. అది అంతా సక్రమంగా జరిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను అన్ని రకాల బిల్లులను సకాలంలో చెల్లించినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఇప్పుడున్న జీవితం నుండి కొత్త జీవితానికి మారుతున్నాను. నాకు నేను గొప్పగా ఉన్నాను. నన్ను మించిన వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. ఆ విశ్వానికే కృతజ్ఞతలు. ఈ ప్రపంచము అనంతమైన సంపదతో నిరంతరం కూడి ఉన్నందున విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వము అన్ని సమకూర్చినందుకు కృతజ్ఞతలు. నా ప్రతి అవసరము తీరుస్తున్నందుకు కృతజ్ఞతలు. అందుకే విశ్వానికి మరీ మరీ కృతజ్ఞతలు. నా ప్రతి కోరిక విశ్వంతో ఆశీర్వదింపబడి నాకు చేరినందుకు కృతజ్ఞతలు. నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు పెరిగి తిరిగి నా దగ్గరికి వచ్చినందుకు కృతజ్ఞతలు. అందుకే ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది. డబ్బు నాకు చాలా మంచి మిత్రుడు. నాకు అవసరము తీరుస్తున్న డబ్బుకి మరీ మరీ కృతజ్ఞతలు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను జీవిస్తున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యముగా, సంపూర్ణంగా ఒక్కటిగా ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
నేను మంచి క్రియేటర్ని. ఎస్, నేను చాలా రిచ్. ఎస్, నేను చాలా గ్రేట్. ఎస్, నేను మహారాజుని. ఎస్, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేనే కొత్త దారి. నాకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాను. నా లక్ష్యము డబ్బు, సంపద, ఐశ్వర్యము. ఆ విశ్వానికే కృతజ్ఞతలు. నాకు ఏదైతే మంచో అదే నాకు విశ్వమిస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను డబ్బును ప్రతి క్షణం ఆకర్షిస్తున్నాను. అలాగే డబ్బు నదీ ప్రవాహంలా నా వైపు ప్రవహిస్తున్నది. డబ్బు నేను వేరు కాదు. డబ్బు సంపద ఎప్పుడునూ ప్రతి క్షణములో నిలిచి ఉంటుంది. డబ్బే నా సర్వస్వం, డబ్బే నా శ్వాస, డబ్బే నా ఊపిరి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. నేనిప్పుడు డబ్బు సంపద అనే కొత్త లోకంలో విహరిస్తూ ఉంటే తెలియని హాయి నన్ను చుట్టేస్తుంది. అసలు భయమే లేని స్థితి. ఎంతైనా సంపాదించడం, ఎంతైనా ఖర్చు పెట్టడం. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకందరూ అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. నాకంతా మంచే జరుగుతుంది. ఏదైతే మంచి జరుగుతుందో అదే నా దగ్గరకు వస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఈ రోజంతా మంచి ఆహ్లాదకరంగా ఉండేలా అందరూ నాకు సహకరిస్తున్నారు. నేను ఎక్కడ ఉంటే అక్కడే డబ్బు, సంపద వస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఏ చిక్కు చింత లేనటువంటి ఆనందకరమైన జీవితాన్ని సృష్టించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఏదైతే మంచో అది మాత్రమే విశ్వం నాతో చేయిస్తుంది. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నాకు ఎన్నో రకాలుగా విశ్వం నుండి డబ్బు, సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలను విశ్వం నాకు ప్రసాదించినందుకు ఆ విశ్వానికే కృతజ్ఞతలు. నా వ్యాపారం అన్ని విధాలుగా చక్కగా జరుగుతున్నందుకు ఆ విశ్వానికే కృతజ్ఞతలు.
నాకు కావలసినంత డబ్బు మరియు సంపద సృష్టించుకునేలా చేస్తున్న విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా ప్రతి శ్వాసలోనూ నేను డబ్బు మరియు సంపదను ఆస్వాదిస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నన్ను నేను ప్రతిక్షణం ఉన్నతంగా డబ్బు సంపదతో కూడి ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు బలంగా ఉంచుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ప్రపంచం మొత్తం నన్ను గుర్తించేలా చేస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను అన్న విశ్వాసాన్ని నాకు కలిగజేసినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు ఊహించినంత డబ్బు, సంపద, ఐశ్వర్యం నా దగ్గరికి చేరుస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఇప్పుడు మిలియనర్ని. నన్ను నేను ఉన్నతంగా భావిస్తున్నాను. నేను ప్రతిరోజు మిలియన్స్ సంపాదిస్తున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాలో దేవుడు ఉన్నాడని తెలియజేస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నన్ను నేను ప్రేమించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంతగా డబ్బును ప్రేమిస్తానో అంతగా డబ్బు తిరిగి నన్ను ప్రేమించేలా చేస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. నాకు డబ్బు మరియు సంపద పైన ఆసక్తిని పెంచినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు డబ్బు, సంపద ఆనందముగా వస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా యొక్క సంకల్పాన్ని దినం దినముగా బలంగా ఉంచుతున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు నా వ్యాపారంలో పుష్కలంగా ప్రవహించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు అపరిమితమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం ఇచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతిరోజు నిద్ర లేవగానే డబ్బు నా దగ్గరికి వస్తుంది. డబ్బుకు సంబంధించిన వార్తలే వింటుంటాను. నేను డబ్బును ప్రతిరోజు ప్రేమతో నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
నా ఆదాయాన్ని నిరంతరముగా పెరిగేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు జరిగిన ప్రతి కార్యక్రమానికి కృతజ్ఞతలు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. సకల సంపదలకు నేను ఒక కేంద్ర బిందువును. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరుకున్న దానికంటే ఎక్కువ నాకు విశ్వం చేత ప్రసాదించబడుతుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపుకి ఆకర్షించబడుతున్నాయి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఇతరులకు, సమాజానికి, ప్రకృతికి ఇబ్బంది కలిగించకూడదు. అప్పుడే ఆ విశ్వం మీకు సహకరిస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఎందుకో నాకు మనసంతా ఆనందంతో ఉరకల వేస్తున్న సీతాకోక చిలకల అన్నీ నా వైపే వస్తున్నవి. చక్కని పూల పరిమాణం, నా వైపు ఆనందమైన పసిడి నవ్వులు, నా కాళ్ళు నేలకు తాకినట్లుగా ఎంతో హాయిగా వేరే లోకంలో విహరిస్తున్నట్లు. అలా కొంత దూరంలో చక్కని బంగారు మెరుపు, గొప్ప కాంతి. మెల్లగా అటువైపు అడుగులు వేస్తుంటే గొప్ప ధనరాశులు, చుట్టూ బంగారపు కొండలు, నడుమున నేను, అందరూ నన్ను అభినందిస్తుంటే నాకు తెలియకుండా ఎంతో ఎత్తున బంగారు సింహాసనంపై దర్జాగా నా ఆజ్ఞకై నా పరిహారమంతా సిద్ధముగా. ఆహా, ఎంత చక్కని అనుభూతి! నేను సకల సంపదలతో నేను మునిగి ఉన్నప్పుడు అణువణువు పులకరింత. ఆ విశ్వానికే కృతజ్ఞతలు. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. ఆ విశ్వానికే కృతజ్ఞతలు. నేను చాలా సులువుగా డబ్బు సంపాదిస్తున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితమంతా నాకు లభించిన డబ్బుకి కృతజ్ఞతలు. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను దివ్య ఆత్మ స్వరూపాన్ని, నన్ను మించిన వారే లేరు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆనందంగా ఉన్నాను. సంపద నాకు మంచి మిత్రుడు. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను ఊహించిన మార్గాల్లో ధనము వస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు సంపన్నవంతుడిని అయ్యున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఊహించిన మార్గాల్లో కూడా డబ్బు సంపద వస్తున్నందుకు కృతజ్ఞతలు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
నేను సంపూర్ణంగా డబ్బు సంపదతో కూడి ఉన్నాను. ఈ అనంత విశ్వంలో ఉన్న సంపద పరంపరం నా వైపుకి ఒక ప్రవాహంలాగా వస్తున్నది. వాటన్నింటినీ అందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. డబ్బంటే నాకు చాలా ఇష్టం. నేనంటే డబ్బుకు చాలా ఇష్టం. ప్రతిరోజు డబ్బు నా చేతికి అందుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా స్నేహితుడైన డబ్బుకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్నటువంటి డబ్బుకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, ఇంకొక రెండు నిమిషాలు మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఇలా ప్రతిరోజు చేయడం ద్వారా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ప్రతి క్షణం ఒక మంత్రంలాగా డబ్బు, సంపద, ఐశ్వర్యం అంటూ పలుకుతూ ఉండండి. అలా మీరు సిద్ధమైనప్పుడు మెల్లగా మీ రెండు కళ్ళును తెరవండి. All the best friends. Thank you.